ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
అధికారంలో ఉండగా వైసీపీ నాయకులు చేసిన పనులకు ఇప్పుడు కేసులు వెంటాడుతున్నాయి. ఒకవైపు సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు చేసిన వారిపై కొరడా ఝులిపిస్తున్న పోలీసులు మరోవైపు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన రాజకీయాల దాడులపై ఫోకస్ పెట్టారు. గతేడాది గన్నవరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసిన ఘటనలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ముఖ్య అనుచరుడైన ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. వంశీ ముఖ్య అనుచరుడు రంగాతో పాటు మరో ఇద్దరిని అరెస్టు చేసినట్లు సమాచారం. వీరిని కంకిపాడు పీఎస్ కు తరలించి విచారణ జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవైన గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి జరిగింది. వైసీపీ అనుచరుడు, వైసీపీ నాయకులు దాడి చేసి నిప్పు పెట్టారు. కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేయడంతో పాటు పలువురు టీడీపీ నేతలను గాయపరిచి వాహనాలను తగలబెట్టారు. ఐదు గంటల పాటు అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే వల్లభనేని వంశీ ప్రోద్బలంతోనే ఆయన అనుచరులు, వైసీపీ నాయకులే ఈ దాడికి పాల్పడ్డారని టీడీపీ నాయకులు ఫిర్యాదు చేశారు. కానీ వైసీపీ అధికారంలోకి రాగానే కేసులు ముందుకు సాగలేదు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక కేసుపై ప్రత్యేక దృష్టి సారించింది. జూలై తొమ్మిదిన బాపులపాడు ఎంపీపీ నగేష్ సహా పదిహేను మందిని, తర్వాత మరో ముగ్గురిని అరెస్టు చేసి స్పీడ్ పెంచారు. తర్వాత ఈ కేసులో డెబ్బై ఒక్కవ నిందితుడిగా ఉన్న వంశీని కూడా అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేశారు. కానీ అతనికి హైకోర్టులో ముందస్తు బెయిల్ లభించింది. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వంశీ దాదాపుగా నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నారు. కానీ హైదరాబాద్కే పరిమితమయ్యారు. ఆయన అమెరికా వెళ్లిపోయినట్టు వార్తలు కూడా వచ్చాయి. వైసీపీ అధికారంలో ఉండగా అప్పటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు సతీమణి భువనేశ్వరిపై వల్లభనేని వంశీ అనుచిత వ్యాఖ్యలు చేయడం తీవ్ర సంచలనమే సృష్టించింది. ఆ తర్వాత కూడా నారా లోకేష్ చంద్రబాబులపై వ్యక్తిగతంగా తీవ్ర విమర్శలు చేశారు. వాటితో పాటు గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసు కూడా ఆయన్ను వెంటాడుతోంది. మరోవైపు ఉమ్మడి కృష్ణా జిల్లాలో గ్రావెల్ మట్టి తవ్వకాలపై గన్నవరం మాజీ ఎమ్మెల్యేపై విజిలెన్స్ విచారణ జరుగుతుందని, త్వరలో చర్యలు తీసుకుంటామని మంత్రి కొల్లు రవీంద్ర అసెంబ్లీ వేదికగా ప్రకటించారు. ఇదే సమయంలో గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసుపై పోలీసులు దర్యాప్తు వేగవంతం చేయడంతో వల్లభనేని చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్టుగా తెలుస్తోంది.